కాబట్టి పంచాయతీరాజ్ శాఖ మాజీలు ఉన్నటువంటి సీత గారి దృష్టి తీసుకుపోగానే నిధులు మంజూరు చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, వారికి ప్రాంతం సుపరిచితం అన్నది మీకు గతంలో వారు వామపక్ష భావాజంతో పనిచేసినప్పుడు మన ప్రాంతంలో అనేక సందర్భాల్లో తిరిగిపోయిన వారే. వారు ఈరోజు మా గ్రామవాసులు సీతక్కని ఎప్పుడు తీసుకెళ్తారు ఎప్పుడు తీసుకెళ్తారు అనుకోకుండా సీతక్కనే నేరుగా వచ్చింది. నిజంగా అనుకోకుండా వచ్చింది. మన తనకు ఒక ఫోటోతో ఫ్లెక్సీలో కూడా ఆహ్వానం మళ్ళీ ఒకసారి మిమ్మల్ని తప్పనిసరిగా మళ్ళీ స్పెషల్గా మిమ్మల్ని ఆహ్వానించుకొని ఆడబిడ్డగా గౌరవించుకుంటాను మాట సందర్భం చెప్తూ, ఇప్పుడు పెద్దలు మన
పరిచితుడు, కష్టాలు కన్నీళ్లలో ఓటమి ఉన్నా విజయం ఉన్నా ప్రజలే నా విజయం, ప్రజలే నా ఓటమి అని ఎప్పుడు మీ వెంటే ఉండి ఇన్నాళ్లకు ఎమ్మెల్యేగా గెలిచి మమ్మల్ని అందరినీ ఇక్కడికి పిలిచి ఆతిథ్యం ఇచ్చి గ్రామంలో ఉండే pending land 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 issues అన్నీ కూడా మరి ఈరోజు పరిష్కరించుకోవాలనే ఉత్సాహంతో ఈ సభను ఏర్పాటు చేసినటువంటి ఆదిశీనన్న గారికి, మరి ఎస్పీ గారికి, అదేవిధంగా పెద్దలు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు మరో ఎమ్మెల్యే గారు సంజయ్ గారు, మరి మన రెవెన్యూ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు నవీన్ మిట్టల్ గారు, మా మహేందర్ రెడ్డి గారు, మోహన్ రెడ్డి గారు, మార్కెట్ కమిటీ చైర్మన్లు, మెంబర్స్, మా వేణుగోపాలాచారి గారు, అదేవిధంగా పత్రికా మీడియా సోదరులు, మా అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు, పోలీస్ అధికారులు అందరికీ కూడా ఉద్యమాభివందనాలు. భూ సమస్య కోసం ఎన్నో ఏళ్ళుగా మరి ఇక్కడ ఎదురు అని ఆధారం చూద్దామంటే కాస్త కాలం కూడా లేకుండా చేసిపోయింది అప్పుడు ఉన్నటువంటి కేసీఆర్ గారు. దాంతో ఈ భూమి నీదా కాదా అని చెప్పడానికి లేదు. గతంలో ఎవరైతే వెనుకట ముప్పై నలభై ఏళ్ళ కింద ఉన్నారో పట్టా వాళ్ళకే పట్టాలు ఇవ్వడంతో ఈ ముప్పై నలభై ఏళ్ల క్రమంలో క్రయ విక్రయాలు జరిగినాయి. మళ్ళీ మోక మీద మనమున్నాం, కాస్తులో కాస్త కాలం ఉంది. కానీ పట్టా రెండు వేల పద్నాలుగు తర్వాత ధరణి వచ్చిన తర్వాత పట్టా వాళ్ళ మీద వస్తే మీకు ఏ ఆధారం లేక చాలా మంది ఇబ్బంది పడ్డారు. మేము ఇప్పుడు రెండు ప్రాంతాలలో ఆసిఫాబాద్, నిర్మల్లో తిరిగి వస్తా ఉన్నాం. అక్కడ దాదాపు ఏడెనిమిది సంవత్సరాల నుంచి పేరు తప్పుపడ్డా మార్చుకుందామంటే హైకోర్టుకే పోవాలి. మోక మీద నువ్వున్నావు, పట్టా ఎవరికో రాసిపోయింది. అది మార్చుకుందామన్నా ఎంఆర్ఓకి అధికారం లేదు, కలెక్టర్కి అధికారం లేదు, సిసిఎల్ అధికారం లేదు, డైరెక్ట్గా కోర్టుకు పోవాలి. సో ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తీసివేసి ఈరోజు మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే ఎంఆర్ఓ దగ్గరికి, ఆర్డీఓ దగ్గరికి, కలెక్టర్ దగ్గరికి, సిసిఎల్ దగ్గరికి, లాస్ట్కు కోర్టు వరకు కూడా పోవడానికి స్టెప్ బై స్టెప్ అవకాశం ఇన్నాళ్ల తర్వాత రావడం జరిగింది. ఖచ్చితంగా మీ రెండో విడత భూపై ఈ భూభారతి పైలట్ కింద మీ మండలం ఉండడం, మీ సమస్యలన్నీ కూడా పరిష్కారం అయితే అని తెలియజేస్తూ, ఇక్కడికి మా అక్కలు చాలా మంది వచ్చారు. మహిళా సంఘాలను అత్యధికంగా ప్రోత్సహిస్తూ మన ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మహిళలకు వడ్డీ లేని రుణాలు ఇస్తా ఉన్నాం. ఏ వ్యాపారం ఉన్నా మహిళలకే అప్పచెప్పడం జరుగుతుంది. బట్టలు కుట్టే కాడ నుంచి యూనిఫామ్ కుట్టే కాడ నుంచి మొదలు పెడితే మరి స్కూల్ బిల్డింగ్లు కట్టడం, రేపు ఇక్కడ మండల సమైక్య దగ్గర కానీ జిల్లా సమైక్య దగ్గర కానీ ఏమన్నా డబ్బులు ఉంటే అవి కూడా రైస్ మిల్లులు కూడా కట్టేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. పెట్రోల్ బంకులు పెడుతున్నాం, ఇందిరా మహిళా క్యాంటీన్, మహిళా శక్తి క్యాంటీన్లు పెడుతున్నాం, కుట్టు మిషన్లు ఇస్తున్నాం. మరి అదే విధంగా వడ్డీ లేకుండా కూడా మీకు రుణాలు ఇస్తా ఉన్నాం. కాబట్టి మహిళలందరూ కూడా ఆలోచించండి. ఇందిరమ్మ ఇల్లు కూడా మరి భూభారత్తో పాటు మన సీనన్న ఇందిరమ్మ ఇల్లు కూడా నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు ఇస్తా ఉన్నారు. మా అక్కలు ఎవరికైనా పేదోళ్ళు ఉంటే ఓ రూపాయి వాళ్లకు మరి సాయం చేయండి. తర్వాత గవర్నమెంట్ నుంచి అకౌంట్లో పడగానే ఆ ఇల్లు కట్టుకునే అతను మీ డబ్బులు మీకు ఇస్తారు. కాబట్టి ఆ రకంగా కూడా మనం ఒకరినొకరు ప్రోత్సహించుకుంటే బాగుంటుందని తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన అక్కలకు, అన్నలకు, తమ్ముళ్ళకు అందరికీ కూడా హృదయపూర్వక.
సభాధ్యక్షులు, స్థానిక శాసనసభ్యులు, మీ అందరి అభిమాన నాయకులు మా పెద్దన్న ఆది శ్రీనివాస్ గారికి, ఇంతకుముందు నాతో పాటు ఇక్కడికి విచ్చేసిన సోదరిమణి సీతక్క గారు, ఇంకొక సహచర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, రెవెన్యూ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు నవీన్ మిట్ల గారు వచ్చారు. వారి ముగ్గురు హైదరాబాద్లో వేరే మీటింగ్ ఉన్న కారణంగా వెళ్ళటం జరిగింది. వారికి వేదిక మీద ఉన్న జగిత్యాల శాసనసభ్యులు తమ్ముడు సంజన్న గారికి, అదే రకంగా వేదిక మీద ఉన్న జిల్లా గ్రంథాలయ సంస్థ అధ్యక్షుల వారికి, డిసిఎంఎస్ డిసిసిబి చైర్మన్ గారికి, ఇంకా మార్కెట్ కమిటీ చైర్మన్లందరికీ, వేదిక మీద ఇంకా వివిధ హోదాల్లో ఉన్నోళ్ళు, ముఖ్య నాయకులు చాలామంది ఉన్నారు. జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు, రెవెన్యూ అధికారులు, పోలీసు అధికారులు, మీడియా మిత్రులు, ఈ కార్యక్రమానికి హాజరైన రైతన్నలు, ఆడబిడ్డలు, అన్నదమ్ములు అందరికీ మనస్ఫూర్తిగా శిరసు వంచి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం, వందనాలు. ధరణి దొరల చట్టం, ధరణి పేదోడి చట్టం, భూభారతి రెండు వేల ఇరవై ఐదు. ఈ ధరణికి ఈ భూభారతికి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంటది.
ధరణిని కేవలం నాలుగు గోడల మధ్య నలుగురు వ్యక్తులు వారి స్వార్థం కోసం ప్రజల అభిప్రాయానికి భిన్నంగా తయారు చేసింది ధరణి చట్టం. భూభారతి అనే చట్టం ప్రజల మేలు కోసం, పేదోడి కలలు నెరవేర్చడం కోసం ప్రజలందరి అభిప్రాయాలని దేశవ్యాప్తంగా పద్దెనిమిది రాష్ట్రాలలోని రెవెన్యూ చట్టాలని క్షుణ్ణంగా పరిశీలించి ప్రజల కోరిక మేరకు ప్రజలకి ఉపయోగపడే విధంగా కొన్ని వేల మంది సూచనలతో తయారు చేసిన చట్టం మనం తయారు చేసిన భూభారతి చట్టం. ఈ చట్టం తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, రాబోయే రోజుల్లో దేశవ్యాప్తంగా ఏ రాష్ట్ర ప్రభుత్వమైనా రెవెన్యూ చట్టం చేయాలి అంటే మన భూభారతి చట్టాన్ని మోడల్గా తీసుకొని ఆ చట్టాన్ని తయారు చేసే విధంగా అందుకే అనేక మంది అధికారుల సహకారంతో అనుభవజ్ఞుల అనుభవాన్ని రంగరించి తయారు చేసిన మన భూభారతి చట్టాన్ని పోయిన నెల పద్నాలుగో తారీఖు నాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా మనందరం తెలంగాణ ప్రజలకి అంకితం చేసుకున్నాం. ఇందాక కొంతమంది